హాయ్ హలో ఫ్రెండ్స్, టుడే వచ్చేసి క్యాబేజీ పకోడా, క్యాబేజీతో పకోడా. చాలామంది పిల్లలు క్యాబేజీ కర్రీ తినమంటే వద్దు వద్దు స్మెల్ వస్తుంది అంటారు కదా. అలా పిల్లల క్యాబేజీ కూడా తినాలి అంటే ఈ విధంగా పకోడీ చేస్తే అన్నంలో సైడ్కి పెట్టుకొని ఇష్టంగా తింటారు. నేను ఒక కప్పు క్యాబేజీ తీసుకున్నా. ఒక కప్పు క్యాబేజీకి హాఫ్ కప్పు వచ్చేసి శనగపిండి తీసుకున్న, 2 స్పూన్ల బియ్యం పిండి తీసుకొని కలుపుతున్నా. దాంట్లో కొంచెం ఉప్పు కారము వేసి బాగా క్యాబేజీకి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. వాటర్ కొంచెమే యాడ్ చేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. వేసుకొని కలుపుకొని మనం పకోడీలాగా వేసుకోవాలి. అయితే కొన్నేమో ఈ విధంగా వేసిన, కొన్నేమో అందులో కరివేపాకు కొత్తిమీర యాడ్ చేసి కూడా వేసుకున్నాను అనమాట. కొంచెం మా చిన్న పాప తినదు కాబట్టి ఫస్ట్ ఈ విధంగా వేసిన అనమాట. కలుపుకొని క్రిస్పీగా బాగా వస్తుంది, ఎందుకంటే బియ్యం పిండి యాడ్ చేసినాం కాబట్టి క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, మంచిగా వస్తాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి, పిల్లలు తినకుండా ఉంటే. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి నేను దీంట్లో కరివేపాకు యాడ్ చేసి కొత్తిమీర యాడ్ చేసి వేస్తున్నాను అనమాట. అది కూడా బాగుంటుంది. కరివేపాకు కొత్తిమీర తింటుంటే మనకు టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. ఈ విధంగా యాడ్ చేసి ఇప్పుడు ఈ విధంగా చేస్తున్నాను అనమాట. కాకపోతే ఇది బ్రౌన్ గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు ఉంచాలి, ఎందుకంటే పచ్చివాసన ఉంటుంది కదా, తినేటప్పుడు పచ్చి పచ్చి ఉంటుంది, మళ్ళీ పిల్లలు తినరు. అందుకనేసి మనం ఫ్రై చేసుకునేటప్పుడే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ ఫస్ట్ ఈ విధంగా ఫ్రై అయితే పక్కకు తీసుకొని మళ్ళీ సెకండ్ టైం కూడా ఫ్రై చేసుకోవచ్చు. అట్లా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు, అది మన ఇష్టము, ఏ విధంగానైనా చేసుకోవచ్చు. నేను 2 టైమ్స్ చేస్తాను అనమాట. ఫస్ట్ చేసుకొని పక్కకు పెట్టి మళ్ళీ ఇంకొకసారి యాడ్ చేస్తా, క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నా. Bye, thank you.